Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసండి థర్టీన్త్ డే ఆఫ్ karthikamasam అనమాట. సో పదమూడవ రోజు ఆదివారం, అంటే నిన్నటిది. సో ఇక నిన్న ఆదివారం అయినా సరే రోజులాగానే ఇంకా కార్తీక మాసం కాబట్టి ఎర్లీ మార్నింగ్ నా పనులన్నీ నేను చేసేసుకొని సిక్స్ థర్టీ కల్లా ఇంట్లో పనులు అండ్ అలాగే దీపారాధన అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా సండే కాబట్టి పిల్లలు అయితే కొంచెం లేట్గా లేచారు. సో వాళ్ళు లేచేలోపు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను దోశ విత్ చట్నీ అయితే చేశాను. ఇంకా పాలు కూడా సిద్ధంగా పెట్టి పెట్టించాను. అండ్ ఇంకా సండే కాబట్టి పిల్లల స్కూల్ యూనిఫామ్స్, ఇంకా డైలీ వేర్ డ్రెస్సెస్ అన్నీ కూడా వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. ఎయిట్ కల్లా వాషింగ్ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలైతే ఎయిట్ థర్టీ నైన్ కల్లా లేచారు, పాలు తాగేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేశారు. ఇంకా సండే కాబట్టి మా హస్బెండ్ కూడా డ్యూటీ లేదు. సో మేమిద్దరం ఏంటంటే మా కొత్త ఇంటి దగ్గర కొంచెం హౌస్ క్లీన్ చేసుకునేది ఉందన్నమాట. పెయింటింగ్స్ అయితే వర్క్ జరుగుతుంది. సో ఫ్లోరింగ్ అంతా నీట్గా అయితే పెట్టుకుంటూ ఉన్నాం, ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటున్నాం. సో అందుకే నేనైతే వీడియో అనేది లాంగ్ లెంత్లో అయితే తివ్వలే తీయలేకపోతున్నాను అనమాట. అయితే మెయిన్ మెయిన్ క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట ఈ వ్లాగ్లో. అండ్ ముఖ్యంగా వచ్చేసి రేపు శంకటహర చతుర్థి కాబట్టి రేపు దాని యొక్క విశిష్టత గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇంటి దగ్గర చిన్న చిన్న వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని ఇక టెన్ థర్టీ లెవెన్కి అయితే మేము గంగమ్మ టెంపుల్కి వెళ్ళాము. అక్కడే అనమాట వనభోజనాలు మా ముదిరాజ్ సంఘం తరపున కార్తీక వనభోజనాలు అయితే పెడుతున్నారనమాట. సో అందులో మా మావయ్య మా వారు అందరూ కూడా మెంబర్స్. సో ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా మధ్యాహ్నం భోజనం అనేది వనభోజనమే చేసామన్నమాట. చాలా బాగా జరిగింది. ఇక టీజీ భరత్ గారు అందరూ వచ్చారు. సో ఇక మధ్యాహ్నం భోజనం అయిన దగ్గర నుంచి కూడా మూడున్నర నాలుగు వరకు ఇంకా అక్కడే చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరిగాయి. అవి చూసుకొని ఇంకా ఈవినింగ్ ఫోర్కి అలాగా మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా మార్కెట్ నుంచి కొన్ని కూరగాయలు అలాగే పూజ కోసం అని చెప్పేసి పువ్వులు అయితే తెచ్చుకున్నాను. కూరగాయలు వచ్చేసి క్యారెట్, బీరకాయ, తెల్ల వెల్లిపాయలు, ఆలుగడ్డ, అల్లము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా ఇంకా పూలు వచ్చేసి రోజు పూజ కోసం అనేసి రోజాలు, చామంతులు అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లల కోసం అనేసి స్వీటు అండ్ మిక్చర్ అయితే తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇక నేను రోజు కళ్ళకు కాటుక అవి పెట్టుకుంటాను కాబట్టి ఇంట్లో కాటుక బొట్టు బిళ్ళలు అన్నీ అయిపోయాయి. సో that ఇంకా స్టిక్కర్ ప్యాకెట్స్, ఇంకా తిలకము అండ్ కాటుక అవి తెచ్చుకున్నాను అనమాట. సో ఇంతటితో ఈ వ్లాగ్ నిన్నటి ఈవినింగ్ వరకు అయితే ఇది. ఇంకా ఇప్పుడైతే మనము నవంబర్ పంతొమ్మిది సంకటహర చతుర్థి శక్తివంతమైన పూజా విధానము, పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. మానవుల కష్టాల నుండి గట్టెక్కించే వ్రతమే సంకటహర చతుర్థి వ్రతం అన్నమాట. ప్రతి నెల కృష్ణపక్షం చతుర్థి రోజున అంటే పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజున ఈ సంకటహర చతుర్థి వ్రతం ఆచరించాలి. ఈ నెలలో నవంబర్ పంతొమ్మిదవ తేదీన మంగళవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఒకవేళ ఈ సంకటహర చతుర్థి మంగళవారం నాడు వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థిగా జరుపుకుంటాము. ఇలా రావడం చాలా అరుదుగా జరుగుతుందని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో వచ్చే ఈ సంకటహర చతుర్థి మహాశక్తివంతమైనది. అందులోనూ మంగళవారం వచ్చే ఈ అంగారక సంకటహర చతుర్థి ఇంకా శక్తివంతమైనది. ఈ రోజున ఎవరైతే గణపతిని పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఆ గణనాథుడు ఆశీర్వదిస్తాడు.
మరి ఇంతటి శక్తివంతమైన ఈ అంగారక సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో సంకటహర చతుర్థి నవంబర్ పద్దెనిమిది అనగా సోమవారం రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై నవంబర్ పంతొమ్మిది అనగా మంగళవారం రాత్రి తొమ్మిది గంటల వరకు చవితి తిథి ఉంటుంది. చంద్రోదయ సమయానికి ఏ రోజైతే చతుర్థి తిథి ఉంటుందో ఆ రోజునే సంకటహర చతుర్థి జరుపుకుంటాము. కాబట్టి నవంబర్ పంతొమ్మిదవ తేదీన సంకటహర చతుర్థి వ్రతాన్ని జరుపుకోవాలని పండితులు తెలియజేస్తున్నారు. మనకి కాలం కలిసి రానప్పుడు ఏ పని చేపట్టినా సరే ఆటంకాలు ఎదురవుతాయి. డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించే వారికి అంతులేని ఐశ్వర్యం, ఊహించని అదృష్టం కలుగుతుంది. కార్తీక మంగళవారంతో కలిసి వచ్చిన ఈ చతుర్థి ఇంకా పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు సంకటహర చతుర్థి రోజున అనగా కార్తీక మంగళవారం నాడు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకొని గుమ్మం ముందు ముగ్గులు వేయాలి. పూజ చేసే స్త్రీలు ఎర్రని వస్త్రాలు ధరించి ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకొని ఈ చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పూజ ప్రారంభించే ముందుగా మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. గణపతి పటాన్ని శుభ్రంగా తుడుచుకొని గంధం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. అలాగే పూజ గది ముందు ముగ్గు వేసుకోవాలి. నువ్వుల నూనెతో గణపతి ముందు రెండు దీపాలను వెలిగించాలి. దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకొని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఎరుపు వస్త్రం తీసుకొని వినాయకుడి పటం ముందు పెట్టి ఆ వస్త్రానికి గంధము కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత మీ కోరికలను మనసులో తలుచుకుంటూ ఓం గన్ గణపతి అయి నమః అని మనసులో అనుకుంటూ మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు, అలాగే పదకొండు లేదా ఇరవై ఒక్క రూపాయల దక్షిణ పెట్టి ఆ వస్త్రాన్ని మూటలా కట్టి గణపతి పటం దగ్గర ఉంచాలి. ఈ మూటని ముడుపుగా భావించాలి. ఈ ముడుపుకి నమస్కారం చేసుకొని గణేష స్తోత్రం చదవాలి. లేదా ఓం గన్ గణపతి అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి స్వామి ముందు పెట్టిన ముడుపుకు ధూపం వేసి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించి హారతి ఇచ్చి చివరగా గణపతికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి మీ పూజ గదిలో ఉన్న అక్షితలను తీసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోండి.
ఈ వ్రతం చేసే వాళ్ళు ఉపవాసం ఉంటే మీరు చేసే వ్రతానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంత్రం చంద్రుడిని చూసి తర్వాతే మీ ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాసం చేయలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఉదయం ఈ విధంగా గణపతి పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఉదయం పూజ చేసుకున్నట్టుగానే గణపతి ముందు దీపం వెలిగించి ఇంటి ముందు కూడా రెండు దీపాలు వెలిగించాలి. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి చేసి గణపతికి నివేదించి మీ కుటుంబం అంతా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలోని తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలను కూడా ప్రసాదంగా తినాలి. మూటలో ఉన్న దక్షిణ పదకొండు లేదా ఇరవై ఒక్క రూపాయలు కుదిరితే గణపతి ఆలయంలో హుండీలో వేయండి, లేదంటే మీ బీరువాలో పెట్టుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే ఖచ్చితంగా గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజు చేసే పూజలో గరిక ఖచ్చితంగా ఉండాలి. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. ఈ పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి ఇరవై ఒక్క గరిక ఆకులను తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఈ గరికను గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా, మీ భర్త బాగా సంపాదించాలన్నా ఈ సంకటహర చతుర్థి నాడు ఇరవై ఒక్క యాలకులతో ఒక యాలకుల మాలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న గణపతి పటానికి వేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీరు డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. మీ డబ్బు రెట్టింపు అవుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటారు. ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఈ చతుర్థి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే దేవతల ఆశీర్వాదం లభించడంతో పాటు మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. సంకటహర చతుర్థి రోజున ఈ శక్తివంతమైన వ్రతాన్ని చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీరి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ సంకటహర చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. చతుర్థి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈ ప్రత్యేకమైన రోజున గణేశుని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఈ చతుర్థి రోజున చేసే పూజల వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాల నుండి విముక్తి పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో మంగళవారంతో కలిసి వచ్చిన ఈ అంగారక సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించి మీ సమస్యలు కష్టాల నుండి గట్టెక్కి కోరిన కోరికలు నెరవేర్చుకొని గణపయ్య అనుగ్రహాన్ని ఆశీస్సులను పొంది ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఇదండి సంకటహరి చతుర్థి రోజున మనం చేయవలసిన పూజలు, అలాగే పాటించవలసిన నియమాలు. ముఖ్యంగా గణపతిని అయితే పూజించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends, take care.